ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఎమ్మెల్యేలు టీడీపీ అధినేత చంద్రబాబు మాటలు లెక్క చేయడం లేదనే వార్తలు వినిపిస్తున్నాయి. బాబుగారి ఆదేశాలను లెక్క చేయకుండా ఇష్టానుసారంగా ఉంటున్నారట. చంద్రబాబు పార్టీ వ్యవహారాలను పక్కన పెట్టడం వల్లే ఈ తెలుగు తమ్ముళ్ళు బాహాబాహికి దిగుతున్నారని తెలుస్తుంది. జిల్లాల వారీగా చంద్రబాబును ఏ నేత లెక్క చేయకుండా తమ నియోజకవర్గంలో పట్టు కోసమే ప్రయత్నిస్తున్నారనేది వినిపిస్తుంది. చాలా సందర్భాల్లో చంద్రబాబు ఆదేశాలు ఏమాత్రం పట్టించుకోవడం లేదట. ప్రకాశం జిల్లాలో కరణం, గొట్టిపాటి వర్గాల మధ్య జరిగిన ఘర్షణ, పశ్చిమలో ఎస్ఐని నిర్బంధించడం, చాలా చోట్ల ఫిరాయింపు ఎమ్మెల్యేలకు పార్టీ నేతల మధ్య గొడవలు టీడీపీ నేతలు రెచ్చిపోతున్నారంట. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ చంద్రబాబు నేతలు లెక్క చేయడం లేదనేది వినిపిస్తుంది. వరుసగా జరుగుతున్న ఘటనలను, పార్టీ పరువును మంటగలుపుతున్న అధినేత మాత్రం ఎవరిపైనా చర్యలకు దిగడానికి మాత్రం సాహసం చేయడం లేదు. ఒకవేళ తన దగ్గరకు ఏదైనా సమస్యతో చంద్రబాబు దగ్గరకు వెళ్ళినా ప్రతి సమస్యను నెలల తరబడి నానుస్తుండడంతో ఆయన వద్దకు వెళ్ళడానికి సైతం ఇష్టపడడం లేదంట. ఇదంతా చంద్రబాబుకు అలవాటని, అదే ఇప్పుడు పార్టీకి చేటు తెచ్చిపెట్టిందని సీనియర్ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు ఇదే పరిస్థితి కనిపిస్తుంది. చిత్తూరు జిల్లాలో ఎంపీ శివప్రసాద్ రచ్చ చేయడం, అలాగే సీనియర్లు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, గాలి ముద్దుకృష్ణనాయుడు నిరాశావాదంలో ఉండటం, కడపలో సుబ్బరామిరెడ్డికి ఆదినారాయణ రెడ్డి వర్గాల మధ్య ఆధిపత్య పోరు, ఎంపీ సీఎం రమేష్పై దాడి ఘటనలు కూడా ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అనంతలో జేసీ బ్రదర్స్కు ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరిల మధ్య వివాదం కొనసాగుతుంది. ఇది కర్నూలు సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా.